మా యొక్క జనసేన పార్టీ అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు కూడా ప్రగాఢ సానుభూతి నా కుటుంబానికి తెలియజేస్తూ దిగ్భ్రాంతికి గురైనటువంటి విషయం మనందరికీ తెలిసిన విషయం. కూటమి ప్రభుత్వం తరపున కూడా మంత్రి నారాయణ గారు కానివ్వండి, హోమ్ మినిస్టర్ గారు కానివ్వండి, మిగతా మంత్రి బృందం కూడా వెళ్ళి వాళ్ళందరూ కూడా ఆ కుటుంబాన్ని ఓదార్చడం జరిగింది. అదే విధంగా చూస్తే మా జనసేన పార్టీ తరపున కూడా విప్పు మరియు తాడేపల్లిగూడెం శాసనసభ్యులు శ్రీ బొలిశెట్టి శ్రీను గారు కూడా వెళ్ళి అక్కడ ఆ కుటుంబాన్ని పరామర్శించి వారి యొక్క సొంత నిధులతో కాస్త ఆర్థిక సహాయం కూడా చేసి ఆ కుటుంబానికి మనోధైర్యాన్ని కల్పించడం జరిగింది. ప్రభుత్వం పూర్తి స్థాయిలో మీకు అండగా ఉంటది, చట్టరీత్యా తీసుకోవాల్సినటువంటి చర్యలన్నీ కూడా తీసుకుంటామని కూటమి ప్రభుత్వం తరపున, తెలుగుదేశం పార్టీ తరపున, ఇటు జనసేన పార్టీ తరపున కూడా ఆ కుటుంబాన్ని పరామర్శించి ధైర్యాన్ని చెప్పడం జరిగింది. అదే విధంగా ఆ కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని కూడా తెలియజేయడం జరిగింది. ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు అనేవి పూర్తిగా కంట్రోల్లో ఉన్నాయి. కంట్రోల్లో ఉన్నప్పుడు కూడా ఎక్కడో ఎక్కడో ఒక్కొక్క చిన్న చిన్న పొరపాట్ల వల్ల, లేకపోతే ఆ వైసీపీ వాసన ఇంకా గడుస్తున్న కొద్దీ కొంతమందిలో ఆ భావజావాలు పోక కొంతమంది అక్కడ ఇక్కడ కొన్ని కొన్ని కార్యక్రమాలు జరుగుతున్నాయి. కానీ కూటమి ప్రభుత్వం, పోలీసు యంత్రాంగం పూర్తి స్థాయిలో వాటిని తొక్కి పెట్టి ఎక్కడికక్కడ ఏ విధమైనటువంటి అసాంఘిక కార్యక్రమాలు జరగకుండా కూడా కంట్రోల్ చేస్తున్నాం. కొంతమంది నాయకులు, వైసీపీ నాయకులు వెళ్ళి ఆ కందుకూరి పరామర్శించడానికి వెళ్ళినప్పుడు వారికి ఆర్థిక సహాయం చేయాలి, లేదా మనోధైర్యం కల్పించాలి, లేకపోతే మేము అండగా ఉంటామని చెప్పాలి తప్ప అక్కడికి వెళ్ళి వాళ్ళ సొంత ఎజెండాతో మాట్లాడడం అనేది జరుగుతుంది. వారి యొక్క ప్రభుత్వ హయాంలో ఒక ప్రశ్న నేను అడగాలనుకుంటున్నాను. ఎక్కడైనా ఏదైనా ఇలాంటి హత్యలు జరిగినప్పుడు కనీసం దాని గురించి మాట్లాడారా అని నేను ఒక్కసారి ప్రశ్నిస్తున్నాను. అదే విధంగా చూస్తే ఎన్నో భయంకరమైనటువంటి హత్యలు జరిగినాయి, ఎన్నో భయంకరమైనటువంటి విధంగా ప్రజల్ని హింసించారు. కానీ ఆ రోజు ఎవరు కూడా పరామర్శించింది లేదు. ఆ రోజు మీకు ఖాళీ లేదు. ఆ రోజుని పరామర్శించడం కానీ, ఆ కుటుంబానికి మనోధైర్యం చెప్పడం కానీ, ఆ కుటుంబానికి సానుభూతి చెప్పడంలో కానీ మీ అందరికీ కూడా చేతులు రాలేదు, నోరు రాలేదు, సమయం చాలలేదు. ఆ విధంగా ప్రవర్తించినటువంటి తీరు మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి ఉన్నారు. ఆ యొక్క జగన్మోహన్ రెడ్డి ఎక్కడైనా ఏదైనా జరిగితే తాడేపల్లి ప్యాలెస్, బెంగళూరు ప్యాలెస్ ను వదిలి బయటకు వచ్చిన పరిస్థితులు ఉన్నాయా అని నేను ఒక్కసారి అడుగుతున్నాను. నేను ఏ రోజైనా తాడేపల్లి ప్యాలెస్ వదిలి ప్రజల కష్టాల్లో ఉన్నారు, ప్రజల బాధల్లో ఉన్నారు, హత్యకు గురయ్యారు, రకరకాల ఇబ్బందులు, భయంకరమైన భయానకమైన పరిస్థితుల్లో కూడా మీ యొక్క నాయకుడు జగన్మోహన్ రెడ్డి ఒక్కసారైనా బయటకు వచ్చాడా అని మీరు ప్రశ్నించుకోవాల్సిన అవసరం ఉంది. ఎన్ని విపత్తులు ఎదురైనా కానీ ఒక్కరోజు కూడా బయటకు రాలేదు. ప్రజా పరిపాలన గాలికి వదిలేశారు. అలాంటిది ఇప్పుడు ప్రజలు గుర్తుకొచ్చారు మీకు. మాజీ ఇరిగేషన్ శాఖ మంత్రులు అంబటి రాంబాబు గారు, అంబటి రాంబాబు గారి పరిస్థితి గురించి మన అందరికీ తెలుసు. ఇరిగేషన్ శాఖ మార్చులుగా పనిచేశారు ఆయన. పోలవరంలో తట్టుమట్టేయలేదు. ఎక్కడ కూడా ఎలాంటి ప్రాజెక్టులు కూడా కనీసం కన్నెత్తి చూడలేదు. కన్నెత్తి చూడడానికి ఆయన సమయం ఉండేది కాదు. సంబరాలు చేసుకోవడంలో అంబటి రాంబాబు గారు ఉండేవారు. అవి ఎలా ఉండేయంటే ఆయన సంబరాలు చేసుకుంటూ కేవలం తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ నాయకులు తిట్టడానికి మాత్రమే ఆయనకు మంత్రి ఇచ్చినట్టుగా ప్రవర్తించేవారు. సాగునీరు లేదు, ఎత్తిపోతల పథకాలన్నీ కూడా ఎండిపోయినాయి, కాలువలన్నీ ఎండిపోయినాయి, ప్రాజెక్టులన్నీ కూడా ఆగిపోయినాయి. అలాంటి పరిస్థితుల్లో కూడా ఏ రోజు ఏ ప్రాజెక్టు చూడలేదు, ఏ ఎత్తిపోత పథకం కూడా చూడలేదు, రైతుల కష్టాలేంటో చూడలేదు. పంటలకు సాగునీరు లేక రైతులు అల్లల్లాడిపోయి కౌలు రైతులు, పంటలు పండించే రైతులు ఆత్మహత్యలు చేసుకున్నా కనీసం ఒక్కసారి కూడా పరామర్శించిన దాఖలు లేవు. కానీ ఈవేళ ఆయనకున్నటువంటి ఆలోచన చూడండి, ఎంతసేపు ఎలాంటివన్నీ ఎక్కడో చోట పాయింట్ దొరుకుద్దా దాని మీద మాట్లాడదా. అధికారం ఇచ్చినా ఈ జనసేన పార్టీకి పడి ఉండడమే అతనికి లక్ష్యం. అధికారం లేనప్పుడు జనసేన పార్టీ మీద మాట్లాడటం ఒకటే ఆయన పని. వేరే కార్యక్రమం ఆయనకి జగన్మోహన్ రెడ్డి గారు అప్పగించలేదు. కేవలం జనసేన పార్టీని తిట్టడం, పవన్ కళ్యాణ్ గారిని తిట్టడం, లేకపోతే కూటమి పార్టీని ప్రభుత్వాన్ని తిట్టడం తప్ప ఆ రోజున కూడా ప్రతిపక్షంలో ఆయన అధికార పక్షంలో ఉన్నప్పుడు కూడా, మేం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా ఆ రోజు కూడా పవన్ కళ్యాణ్ గారిని తిట్టడమో లేదా తెలుగుదేశం నాయకులు తిట్టడమో తప్ప ఆయన శాఖ మాత్రం ఎప్పుడు ఆయన శాఖ పట్ల పనిచేయలేదు. ఆయన శాఖ పట్ల ఎలాంటి బాధ్యత కూడా ఆయన తీసుకోలేదు. ఏదైనా సమయం దొరికితే మాత్రం సంబరాలు చేసుకునే అంబటి రాంబాబు గారు ఈ రోజు మాట్లాడుతున్నారు. జక్కంపూడి రాజా గారు, జక్కంపూడి రాజా గారు కాపు కార్పొరేషన్ చైర్మన్ చేశారు. చేసి ఏం పని చేశారు అని అడుగుతున్నాను ఇక్కడ. కాపులకి ఆయన ఐదేళ్ల కాలంలో ఏం పాటు పడ్డారు అని చెప్పి అడుగుతున్నాను. కాపు కార్పొరేషన్ పేరుతో ఒక్క లోన్లు ఇచ్చారా అని అడుగుతున్నాను నేను. అదే విధంగా చూస్తే గతంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో తెలుగుదేశం పార్టీ హయాంలో విదేశీ విద్య ద్వారా ఎంతో మంది పేద కాపు విద్యార్థులను విదేశాలు పంపించి, వేల మందిని విదేశాలు పంపించి వాళ్ళకు బ్రహ్మాండమైన విదేశీ విద్యని వారికి వచ్చేటట్టు చేసి వారికి కావలసినటువంటి ఆర్థిక పరంగా ప్రభుత్వం సపోర్ట్ ఉండి ఆ కాపులందరినీ కూడా అభివృద్ధి చేసింది ఆ రోజు తెలుగుదేశం పార్టీ. కానీ వైసీపీ ప్రభుత్వం హయాంలో ఒక్కనన్నా కాపు కార్పొరేషన్ నుంచి కానీ వైసీపీ ప్రభుత్వం ద్వారా కానీ ఒక్క కాపు నిరుద్యోగుని కానీ లేదా ఒక కాపు విద్యార్థిని కానీ మీరు ఎప్పుడైనా విదేశాలు పంపించి ఆ విద్యకు తోడ్పాట్లు ఇచ్చారా అని చెప్పి మీరు ఆత్మ పరిశీలన చేసుకోవాలని మీకు ఒకసారి గుర్తు చేస్తున్నాను. అలాగే కాపు కార్పొరేషన్ తరఫున మీరు సొంతంగా ఆడిట్ పెట్టి దాని యొక్క వివరాలన్నీ కూడా తెలియజేస్తానని పలుమార్లు ప్రెస్ మీట్ లో చెప్పారు. కానీ ఎక్కడైనా మీకు ఆ యొక్క వివరాలు ఎక్కడైనా తెలియజేశారా?
కాపు కార్పొరేషన్ ద్వారా కాపులకి ఏమన్నా ఉద్ధరించారా? అసలు కాపులకి ఎప్పుడైనా మీరు సహాయంగా నిలబడ్డారా? అసలు మీరు ఏ కులానికైనా సహాయంగా నిలబడ్డారా? ఒక్కసారి మీరు ఆత్మ పరిశీలన చేసుకోవాలి. వరదలు వచ్చి పి గన్నవరంలో ఆ ఏరియా ప్రాంతం అంతా కూడా కోనసీమ మునిగిపోయినప్పుడు అక్కడ యొక్క పరిస్థితుల్ని దృష్ట్యా జనసేన మా జనసేన పార్టీ నుంచి వీర మహిళలు రాష్ట్ర కార్యదర్శులు గంటా స్వరూప గారు, నాగమానస గారు, ప్రియా సౌజన్య గారు ఆ రోజున ముఖ్యమంత్రి గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడానికి వెళ్తే కాపు మహిళలు కాపు మహిళలు కుటుంబీలు, ఆ గృహిణులు అలాంటి వారు అక్కడ సమస్యలు ముఖ్యమంత్రి గారికి విన్నవించుకుంటాం, ఒక్కసారి మాకు అవకాశం ఇవ్వండి అని చెప్పి వాళ్ళ రిప్రజెంటేషన్ పట్టుకెళ్తే మీరు వాడిన భాష మరోసారి గుర్తు చేసుకోండి. కాపు మహిళలపై మీరు వాడిన భాష మరోసారి మీరు గుర్తు చేసుకుని ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ఆ రోజు అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ లో మాట్లాడారు ఆ మహిళల్ని. మీరు ఒక్కసారి యూట్యూబ్ లో కూడా ఇప్పటికే ఉన్నాయి. అయినా మీ కళ్ళబొల్లి మాటలు నమ్మడానికి ఇక్కడ కాపులు లేరు, ఆశేష ప్రజానీకం కూడా ఎవరు కూడా మిమ్మల్ని నమ్మే పరిస్థితులు లేదు. కాబట్టి మీరు కాస్త మిమ్మల్ని సరి చేసుకుని మీ యొక్క క్యారెక్టర్ మార్చుకుని ఒక పద్ధతి ప్రకారం మీరు ఉంటే బాగుంటది. రాజకీయం అనేది రాజకీయంగానే చేయాలి తప్ప కుట్రలో కుతంత్రాలు ఎకమైనా మానుకోమని మీకు ఒకసారి మరోసారి గుర్తు చేస్తున్నాం. అదే విధంగా చూస్తే నరేంద్ర గారు నరేంద్ర గారు చూస్తే వంగవీటి రంగా గారి పేరు చెప్తే ప్రతి ఒక్క భారతదేశంలో ఉన్న ప్రతి కాపు వాడు కూడా చాలా ఎంతో ఆనందంగా ఉంటారు. వారి యొక్క అడుగుజాడల్లో నడుస్తూ వారి యొక్క ఆలోచనలతో పనిచేస్తూ ప్రతి కాపు సోదరుడు కూడా ఉంటాడు. అలాంటి వారికి ఎంతో మంచి పేరుంది. దేశవ్యాప్తంగా ఉన్నటువంటి పేరుని వారి యొక్క పేరును వాడుకుని, వారి ఇంటి పేరును వాడుకుని మీరు నరేంద్ర గారు మీ యొక్క ఆ యొక్క నోటి దురుసు మాటలు మాట్లాడుకో మాట్లాడకూడదని చెప్పేసి ఒక్కసారి నరేంద్ర గారిని హెచ్చరిస్తున్నాను. మీరు ఎందుకంటే గతంలో కూడా మీకు వైసీపీ గుర్తించింది ఏమీ లేదు. వైసీపీ పాలనలో ముందు బీజేపీలో ఉన్నారు కొంతకాలం, అక్కడే ఏమీ లేక బయటకు వచ్చారు. మళ్ళీ ఇప్పుడు తర్వాత వైసీపీలో ఉన్నారు, టికెట్ ఆశించారు, టికెట్ కూడా మొండి చేయి చూపించారు. ఎవరైతే రంగా గారి పేరుందో ఆయన పేరు, ఆయన ఇంటి పేరు వాడుకుని వారిని బస్టు పట్టించొద్దు. ఎందుకంటే కాపు కులస్తులు అమితంగా ప్రేమించే వ్యక్తి వంగవీటి మోహన్ రంగా గారు. అదే అభిమానం, ఆ స్థాయిలో అభిమానం కూడా ఈ రోజున పవన్ కళ్యాణ్ గారి మీద కాపు సోదరులందరికీ కూడా ఉంది. అలాంటి దాన్ని మీరు పాడు చేసి కాపులకి ఏదో చేద్దాము, కాపులను ఏదో ఉద్దేశపూర్వకంగా విడదీద్దామని అనుకుంటే మాత్రం ఇక్కడ ఎవడో నమ్మే ప్రసక్తి లేదు. ఎందుకంటే మా అందరికీ కూడా రంగా గారు అంటే అపారమైన గౌరవం ఉంది, అపారమైనటువంటి వారి పట్ల ప్రేమ అభిమానం ఉంది. వారి కోసం కాపు యువతంతా కూడా చొక్కాలు దించుకుని పరిగెత్తే రోజులు ఇప్పటికీ కూడా పోలేదు. ఆయన ఒక కాపు కులానికే కాదు, బీసీలకి, బడుగు బలహీన వర్గాలకు కూడా రంగా గారు మంచి ఎంతో ప్రేమతో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. ఆ రోజు అన్ని కులాలకే కూడా అండగా ఉన్నటువంటి ఆ యొక్క రంగా గారి పేరుని దయచేసి మీరు చెడగొట్టొద్దని మిమ్మల్ని మరొకసారి హెచ్చరిస్తున్నాం. అలాగే చూస్తే మీకు పరిపాటిగా మారిపోయింది.
పవన్ కళ్యాణ్ గారి జోలికి వస్తే మాత్రం మరొకసారి హెచ్చరిస్తున్నాం మీకు, పవన్ కళ్యాణ్ గారి జోలికి రావద్దని చెప్పి హెచ్చరిస్తున్నాం. పవన్ కళ్యాణ్ గారి జోలికి వస్తే ఆంధ్రలో గతంలో ఏం జరిగిందో మరొకసారి మీరు ఆలోచించండి. గతంలో పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేశారు, ఆయన వ్యక్తిగతంగా దూషించారు, ఆయన వ్యక్తిగతంగా మీరు మాట్లాడారు. మాట్లాడినప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రజలు మీకు బుద్ధి చెప్పారు. హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ తో గెలిచిన ఏకైక నాయకుడు మా పవన్ కళ్యాణ్ గారు అనే విషయం మీరు మర్చిపోవద్దని చెప్పి మరొకసారి గుర్తు చేస్తున్నాం. రాబోయే ఎలక్షన్ లో కూడా కూటమి ఖచ్చితంగా ఇదే విధంగా ఇదే స్ట్రైక్ రేట్ తో ఇంకా పెరిగిన స్ట్రైక్ రేట్ తో మళ్ళీ అధికారంలోకి వస్తాం. అంతే తప్ప మీ యొక్క కుట్రల్లో కుతంత్రాలు ఈ లుచ్చ రాజకీయాలు మానుకోమని మేము ముగ్గురికి కూడా హెచ్చరిస్తున్నాం. పవన్ కళ్యాణ్ జోలికి ఎవరు వచ్చినా సరే జన సైనికులు, వీర మహిళలు కూడా చాలా సీరియస్ గా తీసుకుంటారు. ఇప్పటికైనా సరే మీ ఆలోచన, మీ ధోరణిని మార్చుకోండి. మార్చుకుని మంచి ప్రభుత్వానికి సహకరించండి. ప్రతిపక్షం లేని నాయకులు మీరు. మీరు కేవలం ప్రతిపక్షం కూడా లేదు, మీ పార్టీకి ప్రతిపక్షమే లేదు. మీ జగన్మోహన్ రెడ్డి ఎక్కడుంటాడండి? ఎప్పుడైనా బయటకు వచ్చి పరామర్శించాడా? కనీసం మీ యొక్క జగన్మోహన్ రెడ్డి కారు కింద మీ కార్యకర్తను ఎక్కించేసినప్పుడు మీరందరూ ఏమైపోయారని ప్రశ్నిస్తున్నాను నేను. మీ కారు కింద పెడితే, మీ కారు కింద పడిపోయి మీ కారు కింద చచ్చిపోతే కూడా కనీసం శవాన్ని తీసి హాస్పిటల్ కూడా పంపించే పరిస్థితుల్లో కూడా మీరు లేరు. కనీసం మీ కార్యకర్త పడిపోతే చూసినట్టు చూసి కూడా పట్టించుకోకుండా వెళ్ళి మీ మీటింగ్లు కండక్ట్ చేసుకున్న వాళ్ళు మీరే మమ్మల్ని ప్రశ్నించేది. ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకోండి. ఏంటి మీరు ఇంకా విధ్వంసం, గత ఐదేళ్లు విధ్వంసం చేశారు. ఆంధ్రాని అన్ని విధాలుగా విధ్వంసం చేసి ఆర్థిక విధ్వంసం చేశారు. మానసికంగా ప్రజలందరితో కూడా మాన ప్రాణాలతో ఆడుకున్నారు. అసాంఘిక కార్యక్రమాలు చేశారు. అన్ని ఇల్లీగల్ యాక్టివిటీస్ అన్ని ఇల్లీగల్ యాక్టివిటీస్ చేసి ఈ రోజు ధర్మాత్ములాగా ఇంకా మీరు ఆలోచిస్తూ ఇంకా మంచి చేయాలని అనుకోవడం మానేసి ఎప్పటికీ ఇంకా విధ్వంసం సృష్టించాలనుకున్నారు. మొన్న ఎప్పుడో ఒకసారి అక్కడ గంగాళం తీర్థంలో చూస్తే రప్ప రప్ప ఎంతమందిని నరికేస్తారండి మీరు? ఎంతమందిని నరుకుతారు? ఇంకా విధ్వంసం ఏంటి? మా యొక్క మంచితనం, మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి మంచితనం, మా ఉప ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి మంచితనం, లా అండ్ ఆర్డర్ కంట్రోల్లో ఉండాలి. ఎక్కడ ఎలాంటి అసాంఘిక కార్యక్రమాలు జరగకూడదు, ఎక్కడ ఎలాంటి గొడవలు జరగకూడదు. ప్రశాంతమైనటువంటి ఆంధ్రప్రదేశ్ చూడాలి, ఆంధ్రులందరూ కూడా ప్రశాంతంగా ఉండాలి, సంతోషంగా ఉండాలని చేస్తున్న ప్రయత్నంలో శాంతి భద్రతలన్నీ కూడా పూర్తిగా కంట్రోల్లో పెట్టుకుని మంచి ప్రభుత్వాన్ని ప్రజలు అనుభవిస్తుంటే ఇప్పటికే మీరు విధ్వంసం చేయాలని చూస్తున్నారు. తస్మాత్ జాగ్రత్త. దయచేసి ఇలాంటివి చేసి ఆంధ్ర ప్రజల్ని, ఆంధ్రుల యొక్క మనోభావాలు దెబ్బతీయొద్దని మిమ్మల్ని హెచ్చరిస్తూ మరొకసారి అందరికీ కూడా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ కూడా సార్ ఆయన కావాల్సింది ఆ రోజునే వాళ్ళ యొక్క వైసీపీ యొక్క క్యారెక్టర్ సరిగా లేకపోవడం వల్ల మనుషులందరినీ కూడా మహిళల్ని ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేసి వాళ్ళ రకరకాల ప్రెస్ మీట్లు పెట్టి విధ్వంసాలు అదొక విధ్వంసం చేసినప్పుడు కేవలం పవన్ కళ్యాణ్ గారి వల్లే వైసిపి పార్టీ ఓడిపోయింది. జగన్ ఆ రోజు చెప్పారు, నిన్న అధః పాతాళానికి తొక్కుతాను జగన్, నీ పార్టీని ఓడిస్తాను, ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం నిలబెడతానని చెప్పి పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. అందుకు ఆయన బలహీనం చేయాలి, కాపుల్ని బలహీనం చేయాలని చెప్పి వాళ్ళ ప్రయత్నం తప్ప ఇందులో మరొకటి ఏమీ లేదని చెప్పి చెప్తున్నాను.
కందుకూరి ఘటనలో జనసేన ఏ వన్ కింద పవన్ కళ్యాణ్ చేర్చాలంటారంటే ఆధారాలు ఏమైనా వాళ్ళకైనా దొరికాయనా?
అసలు ఆధారాలు కాదు, కేవలం వాళ్ళ పబ్లిసిటీ కోసం ఏదోటి ఏదోటి చేస్తే ఒక పబ్లిసిటీ వస్తుందేమో అని చెప్పేసి ఆశపడుతున్నారు.
పెట్టాలి ఏ వన్ కింద అంటున్నారు.
వాళ్ళు ఏం చేసినా వాళ్ళ పబ్లిసిటీ రాదు. ఎప్పుడు వచ్చినా వాళ్ళ పబ్లిసిటీ ఎలా ఉంటుందంటే ఇంకా పాతాళానికి వెళ్ళిపోయేలా వస్తుంది తప్ప పబ్లిసిటీ వాళ్ళకి అసలు మంచి మార్కులు ప్రజలు వేయడానికి రెడీగా లేరు. ప్రజలకు అసలు వన్ పర్సెంట్ కూడా విశ్వాసం లేనిటువంటి వైసీపీ పార్టీగా ప్రజలు గుర్తించారు.
దాని మీద ఏదైనా స్టాండింగ్ కమిటీ ఏదైనా వేస్తుందా ఇప్పుడు జనసేన అండి ఆ ఘటన మీద?
ఖచ్చితంగా ఆ యొక్క ఎవరైతే ఆ బాధితుల కుటుంబం ఉందో పూర్తి స్థాయిలో కూటమి ప్రభుత్వం, ఆ కూటమి ప్రభుత్వం సీఎం గారు, డిప్యూటీ సీఎం గారు అందరూ మంచి నిర్ణయం తీసుకున్నారు. చట్ట ప్రకారం శిక్షిస్తాము, ఆ కుటుంబానికి పూర్తి స్థాయిలో కూటమి ప్రభుత్వం అండగా ఉంటది. ఖచ్చితంగా మాత్రం దోషుల్ని ఖచ్చితంగా శిక్షిస్తాం. వాళ్ళు ఎవరైనా ఎంతటి వాళ్ళైనా సరే మా కూటమి ప్రభుత్వం శిక్షిస్తుంది.
ఆ ఘటన రాజకీయంగా జరిగిందా, వ్యక్తిగతంగా జరిగిందా, ఏ ఏమనుకుంటారు అసలు మీ దృష్టిలో ఉన్నది?
నిజానికి ఆ ఘటన పూర్తిగా వ్యక్తిగతం. వా యొక్క కుటుంబ కక్షలు, కుటుంబ లావాదేవీలు, కుటుంబ ఆర్థిక లావాదేవీల మధ్య జరిగింది. ఇది పార్టీలకి, రాజకీయాలకి, కూటమి ప్రభుత్వానికి కానీ ఎవరికి సంబంధం లేదు అని చెప్పి ఆ యొక్క మృతుడి భార్య, ఆ కుటుంబ సభ్యులు వాళ్ళ సంబంధించినటువంటి పూర్తి స్థాయిలో వాళ్ళు ఇప్పటికే పలుమార్లు స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. కానీ దానికి ప్రభుత్వ పరంగా ఒక రాజకీయ కోణంలో వాళ్ళు చూస్తున్నారు తప్ప ఈ యొక్క ప్రతిపక్షం కానీ ప్రతిపక్ష వైసీపీ నాయకులు నిజానికైతే కుటుంబం ఎక్కడైనా మాకు తెలుగుదేశం వల్ల ఇబ్బంది జరిగింది, జనసేన పార్టీ వల్ల ఇబ్బంది జరిగింది, లేదా ప్రభుత్వం వల్ల ఇబ్బంది జరిగిందని వాళ్ళు ఎక్కడైనా మాట్లాడారా? వాళ్ళు ఎక్కడ మాట్లాడలేదు. వాళ్ళు చెప్తున్నది ఒకటే, మా కుటుంబంలో ఆర్థిక పరమైన లావాదేవీలు, మా కుటుంబంలో ఉన్నటువంటి గ్యాపుల మూలంగా, మా యొక్క రెండు కుటుంబాల మధ్య ఉన్నటువంటి అంతర్గత వివాదాల కారణంగా ఈ హత్య జరిగింది. దీని మీద ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది, దయచేసి మమ్మల్ని విడిచిపెట్టండి మహాప్రభు అని చెప్పి మృతుడి భార్య కుటుంబ సభ్యులు కూడా విన్నవించుకుంటున్నారు.
మరి కులాల విషయం ఎందుకు వచ్చినాయి? ఎలా వెళ్ళి అంటే వైసీపీ నాయకులు అక్కడికి వెళ్ళిన తర్వాత వచ్చిందా, అతను ముందే వచ్చిందా? వాట్సాప్ లో కూడా.
కేవలం కేవలం కులం అనేది తీసుకొచ్చింది వైసీపీ నాయకులు. వెళ్ళి అక్కడికి వెళ్ళి కూర్చొని లేనిది రుద్ది, వాళ్ళకి మొదటి నుంచి అలవాటు, వాళ్ళకి లేనిది ఉన్నట్టుగా చూపించడానికి ప్రయత్నం చేస్తారు. గతం అయ్యల్లో ఐదేళ్లు కూడా వాళ్ళు నమ్మారు, ప్రజలు నిజమేమో అనుకుని నమ్మారు నమ్మారు కానీ ఇప్పుడు నమ్మే పరిస్థితిలో లేరు. అసలు కులం అనే దానికి ఇక్కడ కులాల మధ్య ఎక్కడ జరిగినాయండి? కులాల మధ్య అంటే రెండు కులాలు కొట్టుకుంటారో లేదా రెండు వర్గాల కింద కొట్టుకుంటారు. కానీ ఇక్కడ కులాలు లేవు, కేవలం ఒక హత్య జరిగింది.
హత్య జరిగితే మనిషి చనిపోయాడు. అతను కూడా మా యొక్క జనసేన పార్టీ తరఫున అలాగే కూటమి ప్రభుత్వం తరఫున కూడా మేము ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాం, కుటుంబానికి అండగా ఉంటాం. కానీ అలాంటివి జరగకూడదు, అలాంటివి కూడా జరగకూడదు. ఖచ్చితంగా జరిగింది, చట్టపరంగా చర్యలు తీసుకుంటున్నాం, అలాగే అతను శిక్షిస్తాం, అలాగే అతను ఎంతటి వాడైనా సరే శిక్షిస్తాం. కానీ వీళ్ళు కావాలని ఈ యొక్క రాజకీయ లబ్ధి కోసం మేమున్నాము, మేము ఇంకా ఉన్నాము అని చెప్పి చెప్పడం కోసమే కేవలం వీళ్ళంతా కులాన్ని అందులో ఆపాదించి అక్కడ ఒక హత్యగా, కులాలకు సంబంధించిన హత్యగా వాళ్ళు మాట్లాడుతున్నారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కండి. చూస్తూనే ఉండండి One Way News.